నారాయణ. మన సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి పద్మావతి గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో గత ఇరవై ఏడు రోజులుగా ధనుర్మాస వ్రత మహోత్సవాలు అంగరంగ వైభవపేతంగా నిర్వహించడం జరుగుతుంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క విశేషమైనటువంటి ఒక అలంకరణలో శ్రీనివాసుడు శ్రీ వెంకటేశ్వర స్వామి వెన్న కృష్ణుడిగా, సింహాసనం అధిరోహించినటువంటి వాడిగా, అలాగే మంగళ నిరాజనాలు స్వీకరించేటువంటి స్వామి ఈనాడు వైకుంఠనాథుడిగా శ్రీదేవి భూదేవి సమేతుడై శ్రీ గోదా అమ్మవారి యొక్క సమేతుడైనటువంటి శ్రీనివాసుడికి ఈరోజు కూడారై పాయస నివేదన. గోదా అమ్మవారు ముప్పై రోజులు వ్రతాన్ని ఆచరించి పాయస నివేదన చేస్తానని మొక్కడం జరిగింది. అది ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా ఈ కూడారై పాయస నివేదన మీకు ఎక్కడ కూడా ఈ రోజు లభించే ఈ పాయసము ఎక్కడా లభించదు. సంవత్సరం మొత్తంలో ఈ ఒక్క రోజు మాత్రమే దొరుకుతుంది. ఇది ఏ స్వీట్ షాపుల్లో దొరకదు, ఎవరి చేత తయారు చేసినా కూడా ఆ రుచి రాదు. కేవలం భగవంతుడికి ఈ రోజు మాత్రమే నివేదన చేస్తే వచ్చే ఆ యొక్క రుచి భగవత్ ప్రసాదంగా భక్తులందరూ కూడా తండోపతండాలుగా వచ్చి ఈ ప్రసాదాన్ని స్వీకరించడం జరుగుతుంది. భక్తులందరూ కూడా ఈ యొక్క ధనుర్మాస మహోత్సవంలో ప్రతిరోజు ఆండాల్ గోష్ఠి భక్త బృందం ఆధ్వర్యంలో గోవిందమాల భక్త బృందం అందరూ కూడా సుమారు ముక్కోటి నాడు నలభై వేల మంది దర్శించినా కూడా ఎన్నో సేవలు అందించినటువంటి ఒక వీరు ఇప్పుడు మూడు రోజులు కూడా వెన్న నివేదన రోజు కానీ ఈ పాయస నివేదన కానీ సుమారు ఒక నాలుగు వేల మంది దాకా ఈ రోజు వచ్చి స్వామివారిని దర్శించి ప్రసాదాలు స్వీకరించి తరించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం విశేషంగా ఇంతమంది భక్తుల సమక్షంలో ఆ శ్రీనివాసుడు ఈ కూడారై ప్రసాదాన్ని ప్రతి సంవత్సరం తీసుకు స్వీకరించడం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
పోతా పోతా
నేను చెప్తా పొలాలు.
ఆడ తెలిసిన వాళ్ళు.